హలో అండి, మీకు కూడా వర్షం ఉందా? ఏంటోనండి, మా ఊర్లో అయితే ఎడతెరిపి లేకుండా వర్షం పడుతూనే ఉంది. బయటకు వెళ్దామంటే వీలే అవ్వట్లేదు. ఇక లాభం లేదని ఇంట్లోనే ఏదో ఒకటి చేద్దామని పకోడీ చేయడం స్టార్ట్ చేశా అండి. దానికోసం ఒక 5 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ ధనియాల పౌడర్, కాస్త జీలకర్ర, కాస్త వాము, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి హాఫ్ కప్ బియ్యం పిండిని తీసుకొని కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 2 కప్స్ శనగపిండిని యాడ్ చేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ని తీసుకొని కలుపుకోవాలి. చూసారా, కలర్ బాగుంది కదా. కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని అందులోకి ఈ కలిపెట్టుకున్న మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడిపోనీయకుండా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని తీసుకోండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే ఖచ్చితంగా మీకు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే పకోడీ వస్తుందండి. ఎందుకంటే మనం పిండిని బాగా గట్టిగా కానీ లూజ్గా కానీ లేకుండా కలుపుకున్నాం కదా. అలానే ఇందులోకి వాము, జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాం కదా, దానివల్ల డైజెషన్ ప్రాబ్లం కూడా ఏముండదండి. ఇలా అంతా పిండిని పకోడీలా వేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారా, మాడిపోకుండా అలానే మరీ పచ్చిగా లేకుండా మంచి గోల్డెన్ కలర్లో చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఒకసారి మీరు కూడా చేసుకొని టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.